లేదు. మీ సాక్ష్యాలు, మీ జీవిత సాక్ష్యాలు చూస్తే ఒళ్ళంతా కంపరం ఎక్కిపోతుంది. ఎందుకు? ఎంత మీరు నయవంచకులంటే, పగడాల ప్రవీణ్ అన్న విషయంలో ఈ జాన్ పాల్ అనే వ్యక్తి తాగుబోతువానిగా చిత్రీకరించి మతోన్మాదులు పొట్టన పెట్టుకుంటే, ఈ యొక్క జాన్ పాల్ అనే వ్యక్తి ఏమన్నాడు మీడియా ముందుకొచ్చి? ఎందుకంటే ఇతను ఆత్మని అమ్మివేసుకున్నవాడు. యావత్తు క్రైస్తవానికి అర్థమైపోయింది వీరిద్దరి విషయం. వీకేఆర్ అనే వ్యక్తి గురించి, జాన్ పాల్ అనే వ్యక్తి గురించి అర్థమైపోయింది. అర్థమైపోయింది కనుకనే సభ్య సమాజము వీరిని వెలివేసింది క్రైస్తవంలో నుండి. పిచ్చెక్కిన పిచ్చి కుక్కలని వారికి ఒక టైటిల్ ఇచ్చి క్రైస్తవ సమాజంలో నుండి వారిని నెట్టివేశారు. కానీ కామెంట్లు పెడుతూ మాట్లాడుతున్నారు కదా, బయటకు వచ్చి మాట్లాడండి. మీ సాక్షి జీవితాలు చెప్పి ఎంతమందికి బాప్తిజం ఇచ్చారు? మీ సంఘము ఎంత? మీ చరిత్ర అంతా కూడా ఎవరైతే మెయిన్ బ్రాంచీలో, మెయిన్ బ్రాంచి ఛానళ్ళకి మిస్యూజ్లు పెడుతూ ఉన్నారో మీ చరిత్ర అంతా కూడా తెలుసు. మీ చరిత్ర అంతా కూడా తెలుసు. ఆకాశానికి ఉమ్మేయాలని చూస్తున్నారు. ఆకాశానికి ఉమ్మేస్తారా? ఉమ్మేస్తే ఏమవుతుంది? అది మీ ముఖం మీదనే పడుతుంది. జాగ్రత్త. నాబాలనే వాడి పరిస్థితి ఏమైపోయింది? దావీదుని దూషించాడు, దావీదుని నోటుకొచ్చినట్టు ప్రలోభాలు పలికాడు. ఆఖరికి నాబాలు అనేవాడు ఏమైపోయాడు? కాలగర్భంలో కలిసిపోయాడు. మహిమకుమారి అనే వ్యక్తి ప్రభుకుమారి మీద, దైవ సేవకుడి మీద ఫిర్యాదు చేసింది. ఆమె చెప్పిన వాస్తవాలు అయితే ప్రూఫ్‌లు, ఫోన్ కాలు తీసుకొని డిలీట్ చేశాడని చెప్పింది. గవర్నమెంట్ లిస్టులో ఉండదు కదా, కాల్ డేటా తీస్తే ఎంతసేపు వస్తుంది? సరే, ఇప్పుడు ఒకసారి ఏమో బొప్పాయి కాయ పెట్టారు అంది, ఒకసారి ఏమో టాబ్లెట్ తీసుకొచ్చాడు మింగాను అంది. ఇట్లా రకరకాలుగా చెప్పింది. ఎవరికి? సిఐ గారికి, ఎస్ఐ గారికి. వారికి అర్థమయ్యి, ఈ కేసు మేము డీల్ చేసేది కాదండి, పెద్ద మనుషుల్లో డీల్ చేసుకోండి అని వాళ్ళు బయటికి నెట్టేశారు. ఎందుకు? వాళ్ళు ఆవులిస్తే పేగులు లెక్క పెడతారు, వాళ్ళ కాడ ఆటలు సాగవు.
కనుక ఈమె ఆటలు సాగవు గనుక తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, దైవ సేవకులు షాలేము రాజు అన్నకాడికి రావటానికి ముఖం చెల్లదు. ఎందుకు? ఆమె దగ్గర మోసం, సాక్ష్యం లేదు. కనుక ఈమె ఏం చేసింది? దొంగ దొంగలను ఆశ్రయించింది. ఆ దొంగలు ఏం చేశాయి? రోడ్డు బయటికి లాగాయి. ఏమండి, నేను అన్యాయం అయిపోయాను, నేను మోసపోయాను అని ఎవరు కోర్టును ఆశ్రయించాలి? ఆమె కదా. కానీ ఆమె పక్షాన కోర్టు వారికి ఆ కేసును అప్పగించారు. ఎవరైతే బాధితుడు ఉన్నాడో ప్రభుకుమార్ అనే సహోదరుడు కోర్టు వారికి తన కేసుని అప్పగించాడు. కోర్టు నిర్ధారణ చేయదా? ఎవరి దగ్గర లోపాలు ఉన్నాయి, ఎవరు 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 మోసం చేశారు, మొత్తము కోర్టు వారు న్యాయం చేయదా? కోర్టు న్యాయం చేసింది కదండి. కనుక ఈ ఆలింగనాలు చేసుకునే ఈ వరసావాయి లేకుండా జీవిస్తున్న మరి అమ్నోను సంతానం ఉన్నారు. అమ్నోను సంతానం. ఈ అమ్నోను అనేవాడు తన సొంత చెల్లెల్ని పాడు చేస్తాడు. ఎందుకు? ఈ అమ్నోను అనేవాడికి వరస లేదు, వరస కాదు. చెల్లెల్ని పాడు చేస్తాడు అమ్నోను అనేవాడు. నేను ఎందుకు చెప్పాను ఈ మాట అంటే, ఈ మెయిన్ బ్రాంచి ఛానళ్ళకి ఎవరైతే ఆలింగనాలు చేస్తూ కామెంట్లు పెడుతున్నారో మహిమ కుమారి విషయంలో ఇలాగా అలాగా న్యాయం చెప్పలేదు అని మాట్లాడుతున్నారు కదా. మహిమ కుమారి విషయము కోర్టు చూసుకుంటుంది. మహిమ కుమారి విషయము కోర్టు చూసుకుంటుంది. వాళ్ళు చేస్తారు ఏది న్యాయమో అది. ఫస్ట్ నీ సంఘం ఏందో నువ్వు చూసుకో. నీ సంఘములో వ్యక్తులు ఎలాగ ఉన్నారో, అసలుకి నీ సంఘం ఎంతో, నీ సాక్షి జీవితం చెప్పి ఎందరికి రక్షణ అనుగ్రహిస్తున్నావో, ఎందరికి రక్షణ ఇస్తున్నావో నీ జీవితం చూసుకో. యేసుప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత మహిమ కుమారి సంగతి ఏం చేశావు అని అడగడు. నీ సంగతి ఏంది?